Hi hello welcome to N nine media. ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాల్లో రెండు వందల మీడియా సంస్థలు సెప్టెంబర్ మొదటి తేదీన అంతకు ముందెన్నడూ లేని రీతిలో నిరసన తెలిపాయి. మొదటి పేజీని నిరసనాత్మకంగా ప్రచురించి గాజాలో వరుసగా జర్నలిస్టులపై హత్యాకాండను, అణచివేతను దృష్టికి తెచ్చాయి. ఇజ్రాయెల్ అమెరికా కూటమి కుట్రలకు బలైన గాజాలోనే కాదు, ప్రపంచమంతటా కూడా మీడియా ఇదే విధమైన దాడులకు, దౌర్జన్యాలకు గురవుతోంది. మీడియా స్వరూపం అనేక కొత్త రూపాల్లోకి మారిన నేపథ్యంలో అవన్నీ కూడా ఈ దాడికి నలిగిపోతూ ఉండటం ఇప్పటి ప్రత్యేక సవాలు. నిజానికి ఇది ప్రజాస్వామ్య సూత్రాలకే పెద్ద ముప్పు. అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరకు ప్రతి చోట ఇదే పరిస్థితి. భారతదేశంలో సంఘ్ పరివార్తో పాటు మోదీ ప్రభుత్వం ప్రత్యక్షంగానూ భావజాల పరంగానూ విమర్శకులపై దాడికి దిగుతుంటాయి. తెలుగు రాష్ట్రాల్లో పాలకులు, ప్రధాన పాలక పార్టీలు విమర్శించే మీడియాను ఆడిపోసుకోని రోజులు ఉంటాయంటేనే నమ్మలేం. ఇదిగాక సినీ సాంస్కృతిక రంగాలకు సంబంధించి కూడా కార్పొరేట్ పడగ నీడన ప్రగతి నిరోధక శక్తులు మీడియాను వేటాడుతున్నాయి. ఈ దాడిని మూడు రకాలుగా చూడొచ్చు. మొదటిది అధికారంతో, రాజకీయ ప్రోద్బలంతో, ప్రాబల్యంతో. రెండోది అభివృద్ధి నిరోధక ఫాసిస్టు తరహా భావజాలంతో. ఇక మూడోది కార్పొరేట్ యజమాన్య పద్ధతులు, ప్రలోభాలతో. అధికారంలో ఉన్నవారు అరెస్టులు, కేసులు, ఆంక్షలు, అణచివేతలతో అడ్డుకుంటారు. అభివృద్ధి నిరోధక కార్పొరేట్ భావజాలానికి వ్యతిరేకంగా వెళ్లకుండా, బలమైన ప్రత్యామ్నాయ శక్తులకు చోటు కల్పించకుండా దిగ్బంధం చేస్తారు. ఈ సమయంలోనే చూడండి, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేరుగా మీడియాపై విరుచుకుపడటమే కాక డెమోక్రాట్లను బలపరిచిన న్యూయార్క్ టైమ్స్పై పరువు నష్టం కేసు వేశాడు. కాకపోతే కోర్టు దాన్ని కొట్టేసింది. మీడియా గోష్ఠులలో నేరుగా విలేకరులపై వ్యంగ్య వ్యాఖ్యలు చేస్తున్నారు, బెదిరింపులకు దిగుతున్నారు. అమెరికా సైనిక కేంద్రమైన పెంటగాన్ నుంచి వార్తలు, సమాచారం సేకరించేవారు తాము నిబంధనలు పాటిస్తామని ముందే హామీ పత్రం రాసివ్వాలని, ఆ సమాచారాన్ని ఎలా వాడుకోవాలో కూడా ఆంక్షలు అనుసరించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రపంచాధిపత్యం కోసం అమెరికా, అందులోనూ ట్రంప్ ఉన్మాదాహంకార పాలనలో కుట్రలు, కుత్సితాలతో చెలరేగిపోతా ఉంటే ఆ విషయాలు ప్రపంచానికి తెలియకుండా బహిరంగ విధానమే తీసుకున్నారన్నమాట. మరో పెద్ద విపరీతం ఏంటంటే ట్రంప్ రక్షణ శాఖకు యుద్ధ శాఖ అని పేరు మార్చుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ఆ పేరే ఉంటే తర్వాత మార్చారు. కానీ నేరుగా యుద్ధ శాఖ అనడం అంటే ఎవరో ఒకరి మీద యుద్ధం చేయటం, యుద్ధాలను రెచ్చగొట్టడమే విధానమని ప్రకటించుకోవటమే కదా. వీటన్నింటికీ కేంద్రం పెంటగాన్ కనుకే ఈ ఇనుప తెర ప్రపంచంలో మొదటి ప్రజాస్వామ్య దేశమని తమకు తాము కితాబిచ్చుకుని పత్రికా స్వాతంత్రం కోసం తొలి రాజ్యాంగ సవరణ తెచ్చామనే చోటనే ఇంత ప్రత్యక్ష దాడిని ఎట్లా చూడటం?
అమెరికా మీడియా మొత్తంగా మితవాదం గుప్పిట్లోకి పోయిందని గార్డియన్ ఇటీవల పతాక శీర్షిక ప్రచురించింది. సిబిఎస్ దానికి అనుబంధమైన పారమౌంట్ సంస్థలు నేరుగా ట్రంప్కు వంత పాడుతుంటే రూపర్ట్ మర్డోక్ ఫ్యాక్స్ న్యూస్ కూడా అటు ఇటు తిరిగి ఆ వైపే మొగ్గుతున్నాయి. ఏమంటే ట్రంప్ వచ్చాక వారి షేర్ల ధరలు నలభై శాతం పెరిగాయట. న్యూయార్క్ టైమ్స్ మొన్నటి ఎన్నికల్లో కూడా నేరుగా కమలా హారిస్ను బలపరిచింది కానీ విధానాల పరంగా ఆ పరిధికి భిన్నమేమి కాదు. మొత్తం పైన వేలాది పా వేలాది మంది పాత్రికేయుల తొలగింపు, ఆంక్షలు, భారాల పెంపు, హామీల రద్దు వంటి వాటితో కూడా కార్పొరేట్ సంస్థలు లొంగ తీసుకుంటున్నాయని రిపోర్టర్స్ శాన్స్ బార్డర్ అనేటటువంటి సంస్థ సవివరంగానే ప్రకటించింది. భారతీయులతో సహా ట్రంప్ తాకిడికి గురవుతున్న తీరు చూస్తున్నాం కానీ ఈ కొత్త ఆంక్షల్లో సోషల్ మీడియా ఖాతాల వివరాలు కూడా ఇవ్వాలని ఆదేశించడం గమనించదగ్గది. గాజాలో జర్నలిస్టులు నేరుగా పోస్టులు పెట్టి ప్రాణాలు కోల్పోతుంటే పట్టలేదు కానీ అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులు, బుద్ధిజీవులు పాలస్తీనాకు సంఘీభావం చెప్పడాన్ని నిషేధించడం చూస్తున్నాం. ఇక స్వదేశానికి వస్తే మోడీ సర్కార్ మీడియాపై ఉక్కుపిడికిలి అంతకంతకు బిగిస్తున్న పరిస్థితి. మీడియా స్వేచ్ఛకు సంబంధించిన సూచికలో మన దేశం నూట ఎనభై దేశాల్లో నూట యాభై ఒక్క స్థానంలో ఉంది. ఈ విషయమై ఆర్జేడీ సభ్యుడు మనోజ్ కుమార్ పార్లమెంట్లో ప్రశ్న వేస్తే సమాచార పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ఎల్ మురుగన్ సమాధానమే దాటేశారు. దేశంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ప్రచురణలు నడుస్తున్నాయని, ఏడు వందల ప్రైవేటు టీవీ ఛానళ్లు ఉన్నాయని, అసంఖ్యాకమైన యూట్యూబ్ ఛానళ్లు ఉన్నాయని ఏవేవో లెక్కలతో సరిపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కేబుల్ టీవీ నెట్వర్క్, రెండు వేల ఇరవై ఒకటి IT చట్టం దేశంలో మీడియాకు వర్తిస్తాయని పై పైనే జవాబిచ్చారు. అంతేగాని మీడియా స్వేచ్ఛకు సంబంధించి ఎందుకు వెనుకబడిపోయామన్నది మాత్రం మాట్లాడనే లేదు. ఎమర్జెన్సీ యాభై ఏండ్ల సందర్భంలో అప్పటి సెన్సార్షిప్ను, అప్రజాస్వామిక పోకడలను ఖండించేటప్పుడు ప్రస్తుత పరిస్థితి అంతకన్నా అధ్వానంగా ఉందని మీడియా విమర్శకులు సోదాహరణంగా చెబుతున్నారు. వాస్తవానికి భారత ప్రధానమంత్రిగా మోదీ ఇంతవరకు ఒక్క మీడియా గోష్ఠి కూడా జరిపింది లేదు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల రెండు జాతి హత్యాకాండ గురించి గట్టిగా అడిగినందుకు టీవీ ఇంటర్వ్యూ నుండి లేచిపోయారు. దాని నుంచి మీరు నేర్చుకున్న గుణపాఠం ఏంటని ఎవరో అడిగితే మీడియా మేనేజ్మెంట్ బాగా చేసి ఉండాల్సిందన్నారు. అంతేగాని మత రాజకీయాలు, పాలనలో ప్రజాస్వామ్యం వంటి వాటి జోలికే పోలేదు. ప్రధాని అయ్యాక మోదీ ఆ పాఠమే అమలు చేసి నిర్దాక్షిణ్యంగా నిక్కచ్చిగా మీడియా మేనేజ్మెంట్ మొదలెట్టారు. అస్మదీయ మీడియాకు వేల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ గోడీ మీడియాను సృష్టించుకున్నారు. టీవీ ఛానళ్లు, పత్రికలు మొత్తంగా గుప్పిట్లోకి దాక్కున్నారు. సోషల్ మీడియాలే సంఘ పరివార సామ్రాజ్యమై ఏర్పాటు చేసుకున్నారు. మోదీ భజన, ప్రత్యర్థులపై, ప్రగతి శక్తులపై విష విద్వేష ప్రచారానికి అవి పనిముట్టుగా మార్చుకున్నారు. ఈ ఆదుపాజ్ఞలు, నియంత్రణలు, ప్రలోభాల మధ్య మీడియా మోడియాగా మార్చివేయబడింది. ఇందుకు కార్పొరేట్ శక్తుల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అదానీ మిగిలిన రంగాలను ఆక్రమించడంతో పాటు మీడియాలోనూ నలభై శాతం కైవసం చేసుకున్నాడు. ఎన్డీటీవీ కన్నా ఇందుకు మరో ఉదాహరణ ఉండనే ఉండదు. ఇంత చేసినా కొరకరాని కొయ్యల ప్రజాస్వామ్యము, లౌకిక భావజాలము, సామ్రాజ్యవాద వ్యతిరేక చైతన్యం అనే మీడియాను అణచివేసేందుకు రాజ్య బలాన్ని, ధన బలాన్ని విచ్చలవిడిగా ప్రయోగించడం పరిపాటిగా మారింది. న్యూస్ క్లిక్, వైర్ వంటి విషయంలో జరిగిందేంటో దేశమంతా చూసింది. వైర్లో ఆపరేషన్ సింధూర్ కథనాలు తీసివేయించడమే గాక కొంతకాలం అందుబాటులో లేకుండా చేశారు. తీరా చూస్తే అప్పుడు ఏం జరిగిందనే దానిపై ఇప్పటికీ స్పష్టత లేదు. ఇక అదానీపై అమెరికా మీడియాలో కథనాలు, ఆరోపణలు వచ్చినా మన దేశంలో మాత్రం బడా మీడియాలో ఆపగలిగారు. ఇప్పుడు ట్రంప్తో దాగుడు మూతల వెనుక ఆ ప్రభావం కూడా ఉందనే అంచనాలున్నాయి. తాజాగా సెబీ ద్వారా అదానికి క్లీన్ చిట్ ఇప్పించారు. మరోవైపు రవి నాయర్, అభిర్ దాస్ గుప్తా తదితర జర్నలిస్టుల బృందం పది మంది అదానీ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ అనేటటువంటి నిరా నిర్వాకాల మీద పరిశోధనాత్మక కథనం ప్రచురించకుండా ఢిల్లీ కోర్టు స్పెషల్ జడ్జి ద్వారా ఉత్తర్వులు ఇప్పించారు. దాన్ని ఎత్తివేయాలని వారు కోర్టుకు వెళ్తే ఆలస్యం చేసి మొన్న బుధవారం నాడు ప్రచురణకు అనుమతిచ్చింది. అయితే వాటి నిజానిజాలేంటో ఈ దశలో నిర్ధారణ చేయలేమని కూడా ముక్తాయించారు. ఈ కేసులో పిటిషనర్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది తప్ప పరంజయ్ గుహ ఠాకూర్ తదితరులకు వర్తించబోదని మెలికబెట్టారు కూడా. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కనీసం పదిహేను మంది జర్నలిస్టులపై నిర్బంధానికి పాల్పడి నోరు నొక్కేందుకు ప్రయత్నించింది, అరెస్టులు చేసింది. హత్రాస్ ఘటనలో సిద్దిక్ కఫన్ దీర్ఘకాలం జైలులో మగ్గవలసి వచ్చింది. ఛత్తీస్గఢ్లోనైతే రోడ్డు కాంట్రాక్ట్ మాఫియాపై కథనాలు రాసిన ముఖేష్ చంద్రకార్ మరణం ఉదంతం అనేది సంచలనాన్ని కలిగించింది. ఆఖరుకు మామూలు యూట్యూబర్లను కూడా వీరు వదిలిపెట్టట్లేదు. బీజేపీ అధికారంలో లేని తమిళనాడు, కర్ణాటక వంటి చోట్ల సంఘ పరివార్ సంస్థలు కేసులతో దాడి చేస్తాయి. ప్రసిద్ధ రచయితలుగా అలాగే స్టాండప్ కమీడియన్లుగా ఉన్నవారు కూడా ఈ ఉచ్చులో చిక్కిపోయి కోర్టుల చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఉంది. ఈ ప్రైవేటు కేసులకు పోలీసులు ఎక్కడా లేని విలువనిచ్చి ఆగమేఘాల మీద వారి నోరు నొక్కేందుకు దిగిపోతున్నారు. సుప్రీంకోర్టుతో సహా న్యాయస్థానాలు పలు తీర్పులు ఇచ్చినా మొత్తం నడక అటే. తెలుగు మీడియాలోనూ ఈ లక్షణాలు మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ప్రముఖంగా వెలువడే పత్రికలు, ప్రసారమయ్యే ఛానళ్లలో ప్రాంతీయ పార్టీల చుట్టూ తిరగడమే గాని దేశాన్ని పాలించే బీజేపీకి, మోదీ సర్కారుకు వ్యతిరేకంగా విమర్శనాత్మక కథనాలు నామమాత్రంగానే మారిపోతున్నాయి. వాటి యాజమాన్య స్వరూపంలోనూ మార్పులు వచ్చేశాయి. చెప్పాలంటే ఒక ప్రముఖ పత్రికలో ఎడిట్ పేజీ వ్యాసాలు కూడా అభిప్రాయ ప్రకటనలుగా కాక కాలక్షేప సాధనాలుగా మారాయి. మొత్తం పదహారు లేదా ఇరవై పేజీల్లో రాజకీయేతర సమాచారం, కథలు, కబుర్లు పెద్ద భాగం ఆక్రమిస్తున్నాయి. ఇక ఆ పత్రికలు, ఛానళ్లు ప్రాంతీయ పార్టీల పట్ల తమ అనుకూల ప్రతికూలతలను బట్టి అస్మదీయ తస్మదీయ పాత్ర పోషిస్తుంటాయి. ఒకరు ఏం చేసినా తప్పుపట్టడం, ఒకరు ఏం చేసినా పొగడటం వాటి ఏకైక సూత్రం. జాతీయంగా మోదీ మోతే. ఏవో కొన్ని స్వల్ప మినహాయింపులు లేవని కాదు, కానీ ప్రజా సమస్యల విస్తృత కోణం మాత్రం మాయమైపోవటం ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటి సత్యం. ఏపీలో మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రమాణ స్వీకార వేదిక నుంచే నచ్చని మీడియాపై దాడి ఎక్కుపెట్టారు. తర్వాత సోషల్ మీడియా పైన కేసులు, అరెస్టులు నడిచాయి. ఇప్పుడు చూస్తే టీడీపీ కూటమిలోనూ అంతకు పెద్ద భిన్నమైన పరిస్థితి కాదు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ కేంద్ర పద్ధతులను ఇక్కడ అమలు చేస్తూ ప్రత్యర్థి మీడియాపై కేసులు నడిపిస్తున్న స్థితిపై Indian news paper society editors guild వంటివి కూడా నిరసన చెబుతున్నాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు అమ్మకం పథకాల వంటి వాటిపైన కూడా ఈ మీడియాల కథనాలు వాటి వాటి కోణంలో ఉంటున్నాయి తప్ప విశాల ప్రజా ఉద్యమ ప్రతిధ్వనులుగా మాత్రం లేవు. టీటీడీతో సహా ఆలయాలు, మత వ్యవహారాల పైన కూడా ఇదే ద్వంద్వ వైఖరి. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య కూడా ఇదే ఘర్షణ ప్రతిధ్వనులు మీడియాలో చూస్తూ ఉంటాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్ చాట్ సాంప్రదాయంతో కొంత సమాచారం పంచుకోవడానికి ప్రయత్నించడం గతంలో కేసీఆర్ అనుసరించిన పద్ధతికి భిన్నంగా నడుస్తోంది. కానీ మీడియా లక్షణాల్లో పెద్ద తేడా లేదు. బీజేపీ జాతీయంగా పోషించే పాత్ర ఇక్కడ చూపించడంతో పాటు వీలు చిక్కినప్పుడల్లా మతతత్వ కోణాలు తీసుకురావడం, కేంద్రం అధికారాన్ని ప్రదర్శించడం అదనం. రెండు చోట్ల కూడా సమస్యలపై విధానపరమైన అంశాల కన్నా వ్యక్తిగత దూషణలు, చవకబారు సవాళ్లు మీడియా చర్చలను ఆక్రమించడం రివాజుగా మారిపోయింది. మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ ప్రజాస్వామిక లౌకిక భావుకులు, సంస్థలు తమ పాత్ర నిర్వహిస్తున్న అవకాశవాద ధోరణులు కూడా తొంగిచూస్తుంటాయి. ఆ ముసుగులో పార్టీలకు వంతపాడటం, స్వప్రయోజనాలు సాగించుకోవటం, రకరకాల పిల్లి మొగ్గలతో దారి తప్పించడం చూస్తుంటాం. అన్ని కోణాలు ఒకే చోట పరిశీలించడం సాధ్యం కాని పని. అయితే ప్రజావరణంలో మీడియా భావస్వేచ్ఛను కాపాడుకోవటం, ఇందుకోసం పనిచేసే వారికి రక్షణ ఉండేలా చూడటం మాత్రం అత్యవసరం. ఆ పైన ఎవ్వరు ఎందుకు ఏం చెబుతున్నారు, చూపిస్తున్నారనేది ప్రజలు అప్రమత్తంగా నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.